తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గత రెండు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు ప్రాజెక్టులు నిండి పొంగిపొర్లుతున్నాయి. వరదలు కాలువలు కాకుండా పట్టణాలు, నగరాలు, గ్రామాల్లో పూర్తిగా ఎక్కడికి అక్కడ జలమయమయ్యాయి. తాజాగా ఎగువ ప్రాంతాల నుంచి శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టులోకి రెండు లక్షల క్యూసెక్కుల వరద నీరు వచ్చి చేరుతుందని ప్రాజెక్టు అధికారులు తెలియజేశారు. దీంతో శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు ముప్పై తొమ్మిది గేట్లు ఎత్తి రెండు లక్షల క్యూసెక్కుల నీటిని గోదావరిలోకి వదిలారు. వరద కాలువ ద్వారా ఇరవై వేలు క్యూసెక్కులు, ఎస్కేప్ గేట్ల ద్వారా ఎనిమిది వేలు క్యూసెక్కులు, సరస్వతి కాలువ ద్వారా నాలుగు వందలు క్యూసెక్కులు, రెండు వందల ముప్పై ఒకటి క్యూసెక్కుల నీటి విడుదల కొనసాగుతోంది. శ్రీరాంసాగర్ ప్రాజెక్టు ప్రధాన కాలువైన కాకతీయ కాలువకు, స్థానిక నిజామాబాద్ జిల్లా బాల్కొండ నియోజకవర్గంలో సాగునీరు, తాగునీరు అందించే లక్ష్మీ కాలువ ద్వారా నీటి విడుదలను నిలిపివేసినట్లు అధికారులు పేర్కొన్నారు. మొత్తంగా ప్రాజెక్టు నుంచి రెండు లక్షల డెబ్బై ఆరు వేల ఐదు వందల అరవై ఏడు క్యూసెక్కులు నీటి విడుదల కొనసాగుతోంది.